ఆఫ్ చేయరా చెప్పు.
కాలిన గాయాల వివరం.
మాకు బంధువు ఒక మనిషి చచ్చిపోయింటే వేరే ఊర్లో 2 కిలోమీటర్లు ఆడనే ఆ రోజు పినికాడ సాయంత్రం 6:30కు నా ఇంటికి వస్తాడు. రోడ్లో ఆడ స్టాండ్ ఉంది. ఆ స్టాండ్ కాడనే వాడి అంగడి ఉంది. వెంకటసుబ్బారెడ్డి కూర్చున్నాడు రోజుసేపు. ఏమన్నా నీళ్ళు తాగితే అప్పుడు పొద్దున అన్నం తినలేదు కదా పీనిక్ కాడ, నీరసంగా ఉంటే కూర్చుంది. ఆ మనిషి ఇంకా మాలోళ్ళు రే మాలాడు ఏమి ఈ బుద్ధి మళ్ళా కూర్చుని రోజు చెప్తాను మేము నేను కూర్చొని కూర్చొని మాలలకి ఎన్ని మాటలు చెప్పాలా అని అక్కడి నుంచే అరిచాను. కొంత దూరం ఉంటుంది కదా, ఒక్కరోజు దూరం. లేదు లేదు సార్ బాగాలేదు, నేను పోతానా, అల్లుడర్స్ కావాలా కాపోలైనా ఆడ పిలుచురట.
అవునులే వరుస.
లేదు స్వామి పోతాను నేనండి. మళ్ళీ పోతాను అంటే లేవోయ్ అని వచ్చి రెట్ట పట్టుకున్నాడు. స్వామి పడతా స్వామి దండం పెట్టినా, నువ్వు లేపితే పడతా నేను, నాకు అంత లేదు. ఎక్కడ తీసుకువచ్చి కొట్టినాడు. చెప్తాండి వినవేం రా మళ్ళా కొడుకు.
ఏం పేరు?
ఎవరి పేరు?
వాడి పేరు కొట్టిన.
వెంకటసుబ్బారెడ్డి.
ఈ ఇంటి పేరు ఏమన్నా ఉందా?
వాళ్ళ ఇంటి పేరు.
వాళ్ళ ఇంటి పేరు
గజ్జల వెంకట
గజ్జల వెంకట సుబ్బారెడ్డి.
చిన్నప్పగారు వెంకటసుబ్బారెడ్డి.
చెప్పమ్మా.
గంగపేరుకి చచ్చిపోయింటే పోయినాడు సార్. పోయింటే ఆమె పొద్దుతప్పుడు వచ్చినాడు. అన్నం తినగానే నీళ్ళు తాకని వచ్చి కళ్ళు తిరుగుతానని ఆడ పండుకున్నాడు. పండుకుంటానే మళ్ళా కొడుకు ఈడొచ్చి పండుకున్నాడే అని మళ్ళా అరిచినాడు. అరిచానే ఈడు ఇంకా లేలేదని కట్ట తీసుకొని కొట్టినాడు సార్. కట్ట తీసుకొని కొట్టి ఆమె ఉడికి నీళ్ళు పోసినాడు.
వేడి నీళ్ళు పోస్తారా?
నూనె పోసినాడు.
నా పేరు చిన్న సార్.
ఆయన ఏం కావాలి నీకు?
మా బాబాయ్ సార్.
ఏమా?
మా పిన్ని సార్.
ఏం జరిగింది చెప్పు.
మా పిన్ని నేను మార్నింగ్ లేచిపోతాను సార్, డైలీ రోజు వెళ్ళిపోతా అంట.
చిన్నగా మాట్లాడు.
రే రే ఇట మీ అయ్యకు ఈ మాదిరి జరిగిందిరా అని నేను పిలిచింది. పిలిచిన తర్వాత లాగా పోయినా సార్, మొత్తం ఒళ్ళంతా కాలిపోయింది సార్. కాలిపోయిన తర్వాత ఏమ్మా ఎట్లా కాలింది ఏం కదా అంటే ఈ మాదిరి ఈ మాదిరి జరిగిందిరా మాకు తెలియదు, ఎందుకు చెప్పాలమ్మా మాకు అని మేము అడిగినాం.
నూనె.
అంటే ఏమో తెలియదు నాయన, నేను కూడా చూడలేదు, ఆమె చెయ్యి అని ఉడుకు నీళ్ళు అని చెప్పి చెప్పినాడు అని అనింది. ఆయిల్ పోసింది మనకు తెలీదు అని అంటే సర్లే అని చెప్పి నేను.
అబ్బా.
ఆయిల్ పోసిన.
మొన్న ఒంటిమిట్ట మండలం పెన్నపేరులో జరిగిన సంఘటన అది చూస్తే మనిషి అనే వారికి ఇలాంటి సంఘటన కూడా చేస్తారా అనే ఇది జరుగుతుంది. కానీ కులము పేరుతో ఒక దళితుడు ఎక్కడికో పోయి వచ్చి అరుగు మీద కూర్చున్నాడని, మా అరుగు మీద నువ్వు కూర్చుంటావా మాల నా కొడక అని తిట్టి అతని మీద దాడి చేసి స్పృహ పడిపోవడంతో అతని మీద వేడి వేడి ఆలిపోయడం, వాళ్ళ అంగట్లో వేడి వేడి పోయడం ఎంతవరకు ధర్మం? దళితుడైన ప్రభాకర్ పైన ఇలాంటి దాడి చేయడం ఎంతవరకు సమాజం? గౌరవ డిఎస్పీ గారిని కోరుతున్నాను, సార్, మీరు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి అగ్రకులాలు చేస్తున్న ఈ దాడులను మీరు అరికట్టాలని మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా అతని పైన దాడి చేయడం కాకుండా ఆయిల్ పోసి అతన్ని చంపే ప్రయత్నం చేయడం ఎంతవరకు ధర్మం? అయినా మీరు ఏ చర్య తీసుకున్నారో ఇంతవరకు కూడా తెలియలేదు. సంఘటన జరిగి 3 రోజులైనా కూడా ఇంతవరకు అతను ఇంకా అంగడి ఓపెన్ చేసుకొని అతను ఎటువంటి భయం అనేది కూడా లేకుండా ఉన్నా అంటే మీరు మిగతా వారికి ఏ సందేశం పంపుతున్నారు? కాబట్టి దయ ఉంచి మీరు ఈ అట్రాసిటీతో పాటు ఇంకా కఠినమైన చర్యలు తీసుకొని 307 కూడా అతని మీద మోపి ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని మిమ్మల్ని కోరుచున్నాము. కొండా సుబ్బయ్య, కడప నగర ఉపాధ్యక్షుడు, టీడీపీ,
Okay, thank
Vontimitta మండలం పెన్నపేరూరు.
మతజాడ్యం వీడాలి. సుబ్బారెడ్డి అనేటువంటి వ్యక్తి అహంకారంతో, రెడ్డి అనేటువంటి ఒక గర్వంతో, తలకెక్కిన పొగరుతో దళితులు ఏమాత్రం లెక్క చేయకుండా, దళితులు ఒక అంగడి దగ్గర తను నిర్వహించినటువంటి ఒక అంగడి దగ్గర కూర్చొని ఉంటే అతని మీద నా దగ్గరే మా దగ్గరే నువ్వు కూర్చున్నంత తోటివా అని చెప్పి దళితులను ఒక చిన్నచూపుతో కాలేకాలేటువంటి నూనెను చల్లడము, అతని మీద చంపాలనేటువంటి ఒక ప్రయత్నం దాన్ని చేశాడు. కానీ ఇంకోటైతే కాదు, భయపడించాలనేటువంటి ఉద్దేశం అయితే కాదు. తనను ఉద్దేశపూర్వకంగానే చంపాలని అనేటువంటి ఒక నెపంతోనే ఆ నూనెను చల్లినాడు. కాబట్టి ఆ వెంకట సుబ్బారెడ్డి అనేటువంటి వ్యక్తిని కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు తను చూడడానికి, పరామర్శించడానికి వచ్చాము మేము. రేపు మా స్టేట్ సెక్రటరీ కూడా రేపు రాబోతా ఉన్నాడు. ఈ విషయాలన్నీ కూడా వెంకట సుబ్బారెడ్డి అనేటువంటి ఏదైతే అహంకారతతో ఉన్నాడో తనను కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
you.
Prasad, Rayalaseema communist party నగర కార్యదర్శి వర్గ సభ్యులు.
సార్ నమస్తే సార్, నా పేరు Venkata Subbaiah, AP Dalit Vedika state land secretary, Kadapa. ఇప్పుడు ఒంటిమిట్ట మండలం పెన్నపేరులో జరిగిన దారుణము బిఆర్ అంబేద్కర్ గారు ఆశించిన ఆశయాలకు చాలా భిన్నంగా ఉన్నాయి. గ్రామాల్లో ఇంకా కులమత భేదాలు ఇంకా పెరిగిపోతున్నాయి. రాజకీయ నాయకులు మారిపోయినా ప్రస్తుతానికి గ్రామాల్లో మారడం లేదు. గతంలో 2 క్లాసు పద్ధతి మారాలి అని గ్రామసభ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పద్ధతి ఇప్పుడు కూడా అలాగే ఉంది. దీన్ని దృష్టి ఆలోచన చేస్తే ఇప్పుడు మన జరిగిన
చెప్పు.
ప్రభాకర్ గారు జరిగిన విషయమే. ప్రభాకర్ గారు కేవలము అక్కడ అంగడి దగ్గర కూర్చోవడమే తప్పు. అందువల్ల ఆ యజమాని ఆగ్రహించి, గజ్జల వెంకట సుబ్బారెడ్డి గారు ఆగ్రహించి కోప్పడి అతని మీద కర్రతో కొట్టడం కాకుండా, కర్రతో కొట్టడం వల్ల అతను చోపడిపోతే అంతటితో ఆగకుండా అతనిపై వేడి వేడి నూనె కాల్చిపోయడము అంటే కేవలం అటెంప్టెడ్ మర్డర్, చంపడానికి ప్రయత్నించాడు. అంత కక్ష ఎందుకు వచ్చింది అంటే కేవలం దళిత పైన అంత ఆగ్రహం ఉందా? ఇంకా ఇప్పుడు సమాజం మారుతున్నా కూడా, ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నా కూడా ఇంకా అట్లే ఉందా? సమాజం మారదా? ఇప్పటికైనా అధికారులు స్పందించి, కలెక్టర్ గారు కానీ, పై స్థాయి అధికారులు కానీ, ఇప్పుడు డిఎస్పీ గారు, ఎస్పీ గారు కానీ ఇప్పటికైనా స్పందించి తగు చర్య తీసుకొని వెంకట సుబ్బారెడ్డి గారిని కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం సార్. నా పేరు వెంకట సుబ్బయ్య. ఏపీ దళిత వేదిక స్టేట్ ల్యాండ్ సెక్రటరీ సార్.
గాను.
ముఖ్యంగా ఈరోజు చాలా బాధాకరమైనటువంటి విషయం, ఒంటిమిట్ట మండలంలో గంగపేరూరులో ఉన్నటువంటి వెంకట సుబ్బారెడ్డి అనే అతను ఒక దళితుడిపై అరుగు మీద కూర్చున్నాడనేటువంటి నెపంతో దాడి చేసి అనంతరం కట్టితో కొట్టడమే కాకుండా అతని అంగట్లో ఉన్నటువంటి నూనెను, కాలే నూనెను అతని మీద పోయడం, అతని మీద హత్యా ప్రయత్నం జరిగింది. మరి ఆ విషయం పైన శుక్రవారం జరిగిన ఈ రోజు వరకు పోలీస్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుండి నిర్లక్ష్యంగా ఉండడము చాలా బాధాకరమైనటువంటి విషయం. అదే ఈరోజు ఒంటిమిట్టలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు కానీ, మరి కడప సబ్ డివిజన్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు కానీ ఏమి చేస్తున్నారు అనేటువంటి ప్రశ్న నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళితులపైన జరుగుతున్న దాడులు నిరసనగా మరి ఈరోజు ఈ కడప సబ్ డివిజన్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు దళితులపైన జరుగుతున్నటువంటి దాడులపైన స్పందించకపోవడం చాలా అవమానకరం, హేయమైన చర్య. మరి తక్షణం పోలీస్ అధికారులపైన చర్య తీసుకుని వారిపైన వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మరి హోంమంత్రి గారికి, గౌరవ హోంమంత్రి వనితమ్మ గారికి, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాడు పోతే ఈడు, ఈడు పోతే వాడు అని ఛత్రపతి శివాజీలో సినిమాలో మాట్లాడినట్టు నిన్నటి దాకా ఒకడుండే, వాడు ఉన్నప్పుడు మా వాళ్ళ మీద దాడులు జరిగా, మరి వీడు వచ్చినప్పుడు కూడా మా మీద దాడులు జరుగుతూ ఉంటే ఎవడిని ప్రశ్నించాలి? కాబట్టి దయచేసి మేమందరం మనవి చేస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు దీనిపైన సీరియస్గా స్పందించాలి, మాటలు కట్టిపెట్టాలి. మరి మాకు ఇంతవరకు జరిగినటువంటి నష్టాలపైన, కష్టాలపైన స్పందించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉండా. మరి కడప సబ్ డివిజన్లో ఉన్నటువంటి పోలీస్ అధికారి డిఎస్పి హజరత్ గారు, మీకు మనవి చేస్తున్నా, మీరు ఎస్సీ ఎస్టీ కేసులను చాలా నిర్వీర్యం చేస్తున్నారు. మరి ఇంతవరకు మీరు చేసినటువంటి విధుల్లో మరి సర్కిల్ ఇన్స్పెక్టర్ నుంచి ఇప్పుడు దాకా కూడా మీరు అగ్రవర్ణ పెత్తందారి వర్గాలకు బానిసలుగా పనిచేస్తున్నారు. అది మాని చట్టానికి ప్రతినిధిగా మాట్లాడి మరి అట్రాసిటీ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మీకు అందరికీ హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. ఒకవేళ కానట్లయితే మా ఆగ్రహానికి మీరు గురి కావాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇంతవరకు మా ఓర్పునే చూశారు, మా తిరుగుబాటును చూస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మన కడప డిఎస్పీ గారికి మనవి చేస్తూ తెలియజేస్తూ, మరి ఈ విషయాలపైన మీరు చాలా నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా, చాలా నిర్వీర్యంగా మీరు దళితుల పట్ల ప్రవర్తిస్తున్నారు. మీ ప్రవర్తన మార్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ నా జై భీములు తెలియజేస్తున్నాను. జై భీమ్.
జై భీమ్.
నా పేరు రెడ్డన్న, నేను ఆంధ్రప్రదేశ్ దళిత వేదిక రాష్ట్ర అధ్యక్షులు, కడప.